హలో వ్యూవర్స్, నేను మీ Nellore weather man ఖదీర్ని మాట్లాడుతున్నాను. ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వాతావరణ పరిస్థితులు ఎలా ఉండే, అలాగే తెలంగాణ రాష్ట్ర వాతావరణ పరిస్థితులు ఎలా ఉండే, ఫిబ్రవరి ఇరవై మూడు అంటే ఈ రోజుకి ఆదివారం నాటికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మరియు తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల వాతావరణ పరిస్థితులు ఎలా ఉండే, గత వీడియోలో అంటే ఫిబ్రవరి పదిహేడో తేదీ గత వారం ముందర వచ్చినటువంటి వెదర్ రిలేటెడ్ అప్డేట్లు మనకు బంగాళాఖాతంలో శ్రీలంకకి అత్యంత సమీపంగా మనకు ఒక ఉపరితల ఆవర్తనం అనేది ఏర్పడుతుంది. దాని ప్రభావం అనేది మనకు స్పష్టంగా శ్రీలంకపై అలాగే దక్షిణ భారతంలోని మనకు తమిళనాడు, కేరళ రాష్ట్రాలపై ఉంటుందని గత వీడియోలో చెప్పుకున్నాం. ప్రస్తుతం మనకు శ్రీలంక దగ్గర అయితే అల్పపీడనం అనేది ఉపరితల ఆవర్తనం అనేది ఏర్పడింది. దాని ఇంపాక్ట్ అనేది మనకు క్రమేపీ అంటే రానున్నటువంటి ఫిబ్రవరి ఇరవై ఐదు నుంచి ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీలకి మనకు స్పష్టంగా శ్రీలంకపై పడబోతుంది దీని యొక్క ఇంపాక్ట్. అయితే మనకు గత రెండు మూడు రోజుల నుంచి మనకు ఉత్తర భారతంలోని మనకు పశ్చిమ బెంగాల్, ఒడిశా దగ్గర ఒక ఉపరితల ద్రోణులు అనేవి ఏర్పడి దాని యొక్క ఇంపాక్ట్ ప్రభావంతో మనకు ఉత్తరాంధ్రలోని పలు భాగాల్లో పలు చోట్ల మనకు ఒక తేలికపాటి నుంచి ఒక మోస్తరుగా తేలికపాటి జల్లులతో కూడినటువంటి వర్షాలు అనేవి అక్కడక్కడ కొన్ని చోట్ల మాత్రమే పడుతూ ఉన్నాయి. వాటి యొక్క ఇంపాక్ట్ అనేది మనకు ఉత్తరాంధ్రలోని మనకు విశాఖపట్నం ఈ జిల్లాల్లో అలా పూర్తిగా మనకు ఉత్తరాంధ్ర ప్రాంతాల్లో ఉంటుంది. అయితే ఫిబ్రవరి ఇరవై మూడు అంటే ఈ రోజుకి మనకు ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రెండు రాష్ట్రాల్లో వాతావరణ పరిస్థితి ఎలా ఉంది, అలాగే రాబోయేటువంటి నాలుగు రోజుల్లో మనకు వాతావరణ పరిస్థితి అనేది కూడా ఎలా ఉండబోతుంది అనేది ఇప్పుడు మనం ఈ వెదర్ రిలేటెడ్ ఈ రోజు ఫిబ్రవరి ఇరవై మూడో తేదీ వెదర్ రిలేటెడ్ అప్డేట్లో తెలుసుకోబోతున్నాం. సో కాబట్టి కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉంటే బెల్ బటన్ మీద క్లిక్ చేసి నోటిఫికేషన్ బటన్ని ఆన్లో ఉంచుకోండి. వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ అనేవి నేను ఇచ్చిన వెంటనే మీ మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో వచ్చి అందడం అనేది జరుగుతుంది. ఒకసారి మనకు వెదర్ రిలేటెడ్ అప్డేట్ యొక్క మోడల్ ఎలా ఉంది, వాతావరణ పరిస్థితులు ఎలా ఉన్నాయి అనేది చూసి తెలుసుకుందాం. ఇక్కడ మనకు ఈ ఇమేజ్లోని ఈ మోడల్లో గమనించి కనుక చూసుకుంటే ఫిబ్రవరి ఇరవై మూడో తేదీకి మనకు ఎలాంటి వాతావరణ పరిస్థితి ఉందని చూసుకుంటే మనకు గతంలో చెప్పినట్టుగానే మనకు శ్రీలంకకి తూర్పు దిశగా మనకు దక్షిణ నైరుతి బంగాళాఖాతంలో మనకు ఒక ఉపరితల ఆవర్తనం అనేది ఏర్పడింది. అంటే నిన్నటి నుంచి మనకి ఉపరితల ఆవర్తనం యొక్క ప్రాసెస్ అనేది మొదలైంది. రేపటికి మనకు ఇది ఇంకాస్త బలమైనటువంటి సిస్టమ్గా మారుతుంది. అలాగే మనకు పైన చూస్తే బ్లాక్ కలర్ లైన్ తోటి మార్క్ చేసి రౌండ్ అప్ మార్క్ చేసి పెట్టినటువంటి ప్రాంతం పశ్చిమ బెంగాల్, ఒడిశాల దగ్గర అంటే ఉపరితల ద్రోణులు యొక్క ఇంపాక్ట్ అంటే అక్కడ మనకు తేలికపాటి ద్రోణులు అనేవి ఏర్పడుతుంది. అక్కడ మనకు మేఘాలు అనేవి ఏర్పడుతుంది. అంటే ఆ ప్రాంతాల్లో కూడా మనకు ద్రోణుల యొక్క ఇంపాక్ట్ వర్షాలు అనేవి ఉంటున్నట్టుగా చూపిస్తుంది. అలాగే ఇక్కడ చూస్తే మనకు అరేబియా సముద్రం దగ్గర ఒక రెడ్ కలర్ లైన్ తోటి మార్క్ చేసి ఎల్ అని మార్క్ చేసి పెట్టిన ప్రాంతం ఉంది. అంటే అక్కడ కూడా మనకు ఒక ఉపరితల ఆవర్తనం లో ప్రెజర్ అనేది ఏర్పడుతుంది. అలాగే మనకు శ్రీలంక దగ్గర ఏర్పడేటువంటి ఈ యొక్క ఉపరితల ఆవర్తనం అనేది క్రమంగా మనకు శ్రీలంక మీదుగా కదులుతూ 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 మనకు ఇది ఫిబ్రవరి ఇరవై ఎనిమిది ఇరవై ఏడో తేదీలకి మనకు బంగాళాఖాతం నుంచి మనకు అరేబియా సముద్రంలోకి మనకు వెళ్తుంది. అంటే అక్కడికి వెళ్ళి మనకు బలమైన అల్పపీడనంగా మారుతుందని చెప్పి ఇక్కడ నేను ఈ రెడ్ కలర్ లైన్ మార్క్ తోటి చూపిస్తూ ఉన్నాను. అంటే మనకు మాయిశ్చర్ అనేది తూర్పు గాలుల యొక్క ఇంపాక్ట్ అనేది స్పష్టంగా మనకు దక్షిణ బంగాళాఖాతం, శ్రీలంక, అలాగే దక్షిణ భారతంలోని మనకు తమిళనాడు, కేరళ రాష్ట్రాలపై ఉంటుంది. దాని యొక్క ఇంపాక్ట్ ప్రభావంతో మనకు వర్షాలన్నీ మనకు దక్షిణ భారతంలోని మనకు తమిళనాడు అలాగే కేరళ దిగువ భాగంలో ఉన్నటువంటి శ్రీలంకపై ఉంటాయి. అంటే లానినా యొక్క దిగ్విజయం యొక్క సర్క్యులేషన్ అనేది మనకు దక్షిణ బంగాళాఖాతం హిందూ మహాసముద్రంలో స్పష్టంగా ఉంటున్నట్టుగా గత వీడియోలో చెప్పినట్టుగా మనకు దాని యొక్క ఇంపాక్ట్ వచ్చి అక్కడే వర్షాలు అనేవి మనకు బలంగా పడుతున్నట్టుగా ఈ మోడల్లోని ఈ యొక్క గాలుల యొక్క సర్క్యులేషన్ ప్రకారంగా కనిపిస్తుంది. ఇప్పుడు మనకు ఇలా ఉంటే వాతావరణ పరిస్థితి అనేది శాటిలైట్ ఉపగ్రహ చిత్రంలో ఎలాంటి వాతావరణం ఉంది మనం ఒకసారి చూసి తెలుసుకుందాం. ఇక్కడ మనకు శాటిలైట్ ఉపగ్రహ చిత్రంలో కనుక గమనించి కనుక చూసుకున్నట్లయితే మనకు క్లౌడ్స్ అనేవి మనకు బంగాళాఖాతంలో ఇందాక మనం చెప్పుకున్నటువంటి మోడల్ ప్రకారంగానే మనకు బలంగా మేఘాలన్నీ మనకు అండమాన్ నికోబార్ దీవులకి దక్షిణ భాగమైన ప్రాంతం దగ్గర మనకు బంగాళాఖాతంలో బలంగా ఉన్నట్టుగా ఇక్కడ మనకు కనిపిస్తుంది. అలాగే బంగ్లాదేశ్ పశ్చిమ బెంగాల్ దగ్గర చూసుకుంటే మనకు తేలికపాటిగా అక్కడక్కడ మనకు మేఘాలు అనేవి ఏర్పడి ఉన్నటువంటి ప్రాంతం అనేది కాస్త మనకు ఒడిశా అలాగే దిగువ భాగమైనటువంటి తూర్పు భారత ప్రాంతం దగ్గర అక్కడక్కడ మనకు తేలికపాటిగా మేఘాలతో ఉన్నటువంటి పరిస్థితి అనేది కనిపిస్తుంది. మిగతా తెలంగాణ, రాయలసీమ అలాగే మధ్య భారత ప్రాంతాల అంతటా చూసుకుంటే మనకు పొడి వాతావరణం ఉన్నట్టుగా నిర్మానుష్యంగా ఉన్నట్టుగా ఈ యొక్క శాటిలైట్ ఇమేజ్ ఉపగ్రహ చిత్రంలో కనిపిస్తుంది. అంటే క్లౌడ్స్ అన్ని మనకు బంగాళాఖాతంలో ఉన్నాయి. అలాగే మనకు పశ్చిమ బెంగాల్, ఒడిశా దగ్గర ద్రోణుల యొక్క ఇంపాక్ట్ తోటి అక్కడ మనకు క్లౌడ్స్ అనేవి ఉన్నట్టుగా ఈ ఉపగ్రహ చిత్రంలో కనిపిస్తుంది. ఇక నెక్స్ట్ ఫిబ్రవరి ఇరవై మూడుకి ఇప్పుడు మనం చూసినటువంటి ఈ యొక్క శాటిలైట్ ఇమేజ్ అలాగే ఇందాక చూసినటువంటి మోడల్ ప్రకారంగా భారీ వర్షాలు అనేవి ఎక్కడ ఉన్నాయనేది చూసి తెలుసుకుందాం. ఇక్కడ మనకు ఈ ఇమేజ్లో కనుక చూస్తే ఫిబ్రవరి ఇరవై మూడుకి భారీ వర్షాలు అనేవి ఏ ప్రాంతాలకు ఉన్నాయి, ఎక్కడ ఉన్నాయని చూస్తే బంగాళాఖాతంలో మనకు కనిపిస్తున్నటువంటి ఈ ప్రాంతం అంతా మనకు రెడ్ కలర్తో అలాగే నీలం రంగులో కనిపిస్తున్న ప్రాంతం అంతా మనకు బలంగా మనకు తూర్పు గాలుల యొక్క ప్రభావం అలాగే మనకు మాయిశ్చర్ యొక్క ఇంపాక్ట్ ఉపరితల ఆవర్తనం అనేది ఏర్పడుతున్నటువంటి ప్రాంతంలో మనకు భారీగా వర్షాలు అండమాన్ నికోబార్ దీవులు బంగాళాఖాతంలో పడుతున్నట్టుగా, శ్రీలంక దగ్గర మనకు అక్కడక్కడ కొంచెం వర్షాలు అనేవి మొదలై ఉన్నట్టుగా దీని యొక్క ఇంపాక్ట్ కనిపిస్తుంది. అలాగే ద్రోణుల యొక్క ఇంపాక్ట్ అనేది మనకు పశ్చిమ బెంగాల్, ఒడిశాలపై కనిపిస్తున్నట్టుగా దాని యొక్క ఇంపాక్ట్ ఉంది. గత రెండు రోజుల నుంచి మనకు చూసుకుంటే ఉత్తర ఆంధ్రలోని మనకు విశాఖపట్నం, విజయనగరం, పార్వతీపురం, బొబ్బిలి, అలాగే మనకు శ్రీకాకుళం, విజయనగరం, తుని, అలాగే మనకు రంపచోడవరము, అనకాపల్లి ఈ ప్రాంతాల్లో అక్కడక్కడ విశాఖపట్నంలో కాబట్టి అలాగే పిఠాపురం, కాకినాడ, రాజమహేంద్రవరం, అల్లూరి సీతారామరాజు జిల్లాలో కొన్ని కొన్ని చోట్ల మనకు పగటిపూట ఉష్ణోగ్రతలు పెరగడం, మధ్యాహ్న సమయంలో మనకు అక్కడక్కడ దట్టంగా మేఘాలను ఏర్పడి కొన్ని చోట్ల మనకు తేలికపాటి జల్లులను పడడం అనేది ఫిబ్రవరి ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు నిన్నటి దాకా అంటే ఈ మూడు రోజుల నుంచి ఇలాంటి వాతావరణ పరిస్థితి అనేది ఈ యొక్క ద్రోణుల ఇంపాక్ట్ తోటి వర్షాలు పడడం అనేది జరుగుతున్నట్టుగా కనిపిస్తుంది. అంటే పగటిపూట ఎండలు పెరగడం, మధ్యాహ్న సమయంలో వర్షం పడడం, సాయంకాలం సమయంలో మనకు చలి ప్రభావం అనేది ఉండడం, ఇలాంటి మూడు తరహా వాతావరణ పరిస్థితులు అనేవి మనం చూస్తూ వస్తున్నాం. అంటే మనకు ఈ యొక్క వాతావరణ పరిస్థితి ఇలా మారడానికి ఏంటంటే మనకు ఈ యొక్క వింటర్ సీజన్ నుంచి మనకు వేసవి సీజన్లోకి అంటే మనకు సమ్మర్లోకి ఫ్రీజర్ అవుతున్నప్పుడు వాతావరణం అనేది మారుతున్నప్పుడు ఇలాంటి పరిస్థితి అనేది ఏర్పడడం, ఇలా మనకు అకాల వర్షాలు మొదలవుతాయని గత వీడియోలో నేను చెప్పాను. ఈ అకాల వర్షాల యొక్క ఇంపాక్ట్ అనేది మనకు ఇలా మొదలై ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మరియు రాయలసీమ జిల్లాలో వర్షాలు అనేవి పడబోతున్నాయని చెప్పి గతంలో చెప్పాను. అదే తరహాగా మనకు వర్షాలు అనేవి కూడా పడుతూ వస్తూ ఉన్నాయి. ఇక మనకు ప్రస్తుత ఉష్ణోగ్రతలు అనేవి ఎలా ఉంటున్నాయి అంటే ఇలాంటి వాతావరణ పరిస్థితుల్లో ఎలాంటి ఉష్ణోగ్రతలు ఉంటున్నాయి, మనకు ఎండలు అనేవి ఎలా ఉంటున్నాయి అనేది ఒకసారి చూస్తే, ప్రస్తుత ఉష్ణోగ్రతని చూసుకుంటే మనకు తెలంగాణ ఆంధ్రాలో మనకు క్రమేపీ ఉష్ణోగ్రతలు అనేవి ముప్పై నాలుగు ముప్పై ఐదు డిగ్రీలకి మనకు పెరుగుతూ వెళ్తున్నట్టుగా ఈ మోడల్లోని ఇమేజ్లో మనకు కనిపిస్తూ ఉంది. రెండు తెలుగు రాష్ట్రాల్లో మనకు ఇలాంటి ఉష్ణోగ్రతలు ఉంటున్నట్టుగా ఈ మోడల్లోని ఇమేజ్లు చూస్తుంటే మనకు కనిపిస్తుంది. అంటే సమస్తం మనకు ఆంధ్ర తెలంగాణలో మనకు రాయలసీమ ఉత్తరాంధ్ర ప్రాంతాల్లో మనకు ఉష్ణోగ్రతలు అనేవి పెరుగుతున్నట్టుగా కనిపిస్తుంది. ప్రస్తుతం మనకు ఫిబ్రవరి ఇరవై మూడు అంటే ఈ రోజుకి మనకు టెంపరేచర్స్ ఉష్ణోగ్రత ఎలా ఉండనేది చూసుకుంటే మనకు ఆంధ్రప్రదేశ్లోని మనకు రాయలసీమ జిల్లాలు, అలాగే మధ్యాంధ్ర జిల్లాలు, అమరావతి, కాకినాడ, పిఠాపురము, ఏలూరు, అల్లూరి సీతారామరాజు జిల్లా, అలాగే మనకు పిడుగురాళ్ళ, గుంటూరు, నరసరావుపేట, చిలకలూరుపేట, అలాగే మార్కాపురం, మంచిర్యాల, కర్నూలు, నంద్యాల, అదేవిధంగా మనకు పొద్దుటూరు, పోరుమామిళ్ళ, కడప, తాడిపత్రి, జమ్మలమడుగు ఈ ప్రాంతాలంతటా మనకు ఉష్ణోగ్రతలు అనేవి బాగా పెరుగుతున్నట్టుగా కనిపిస్తుంది. మనకు ఎండల తీవ్రత ఎక్కువగా ఉంటున్న ఉబ్బతో ఉక్కపోతతో కూడిన వాతావరణ పరిస్థితి అనేది ఈ రోజు రేపు ఉండేటువంటి పరిస్థితులు అనేవి మనకు ఇక్కడ మనకు స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి ఈ మోడల్ ప్రకారం చూస్తుంటే. ఇక మనకు ఫిబ్రవరి ఇరవై మూడుకి సూర్యరశ్మి యొక్క ఇంపాక్ట్ ఎలా ఉంటుందనేది చూద్దాం. ఒకసారి ఇక్కడ మనకు ఈ మోడల్లోని ఈ ఇమేజ్లో చూస్తే ఫిబ్రవరి ఇరవై ఒకటికి సూర్యరశ్మి యొక్క ఇంపాక్ట్ అనేది మనకి ఎండ తీవ్రత ఎలా ఉందని చూసుకుంటే టెంపరేచర్స్ ఇందాక చూసినటువంటి మోడల్ ప్రకారం కనుక మనం చూస్తే మనకు ఆకాశం మేఘావృతంగా ఉన్న ఉబ్బతో కూడిన వాతావరణం అంటే ఉక్కపోతతో కూడిన వాతావరణ పరిస్థితులు అనేవి మనకు పగటిపూట నుంచి మధ్యాహ్న సమయంలో ఈ ప్రాంతాల్లో ఉంటున్నట్టుగా మనకు స్పష్టంగా కనిపిస్తుంది. అంటే రాయలసీమ జిల్లాలో మనకు కర్నూలు అయితే కానీ, సత్యసాయి జిల్లా అయితే కానివ్వండి, తాడిపత్రి అయితే కానివ్వండి, ధర్మవరం అయితే కానివ్వండి, అలాగే మనకు పాల పాలకొల్లు ఇలాంటి ప్రాంతాలంతటా అమరావతి, ఏలూరు, అలా కాకినాడ, పిఠాపురం, విశాఖపట్నం ఈ భాగాల్లో, నెల్లూరు, ప్రకాశం జిల్లాలో బాగా మనకు ఎండ అనేది ఈరోజు ఉంటున్నట్టుగా ఇక్కడ మనకు కనిపిస్తుంది. మంచి మనకు సన్షైన్ అనేది ఎక్కువగా ఉన్నట్టుగా, అలాగే మనకు శ్రీకాకుళం, విజయనగరం జిల్లాలో కూడా ఉక్కపోత ఉబ్బతో కూడిన వాతావరణ పరిస్థితి ఉంటున్నట్టుగా ఇక్కడ మనకు కనిపిస్తుంది. ఈరోజు కూడా మనకు వర్షాలు అనేవి మనకు ఇచ్చాపురం దగ్గర నుంచి మనకు కాకినాడ, పిఠాపురం దాకా అక్కడక్కడ మనకు తేలికపాటి వర్షాలు అనేవి పడేందుకు అవకాశం కనిపిస్తుంది. ఎక్కువగా మనకు అనకాపల్లి, విశాఖ, శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం, మన్యం ఈ భాగాల్లో పడతాయి. ఇక మనకు ఫిబ్రవరి ఇరవై మూడుకి వర్షపాత సూచన అంటే రెయిన్ ప్రిడిక్షన్ అంటే ఈరోజు మనం ఎలాంటి వర్షాలని చూడబోతున్నాం అనేది చూసుకుంటే ఈ యొక్క అల్పపీడన ఉపరితల ఆవర్తనం యొక్క ఇంపాక్ట్ అనేది మనకు స్పష్టంగా బంగాళాఖాతంలో కనిపిస్తుంది. ఈ యొక్క రెయిన్ ప్రిడిక్షన్ ఇమేజ్లో చూస్తే మనకు బాగా మేఘాలను ఏర్పడినటువంటి ప్రాంతం అనేది మనకు అండమాన్ నికోబార్ దీవుల దగ్గర కనిపిస్తుంది. అలాగే గత ఇందాక చెప్పుకున్నట్టుగానే మనకు ద్రోణుల యొక్క ఇంపాక్ట్ అనేది మనకు పశ్చిమ బెంగాల్, ఒడిశాలపై ఉంటున్నట్టుగా ఇక్కడ కనిపిస్తుంది. దాని యొక్క ఇంపాక్ట్ తోటి ఉత్తరాంధ్రలోని మనకు ఈ భాగాల్లో మనకు ఉత్తరాంధ్రలో మనకు విశాఖపట్నం దగ్గర నుంచి మనకు అనకాపల్లి, విజయవాడ, ఏలూరు, తాడేపల్లిగూడెము, అలాగే మనకు కాశీబుగ్గ, మన్యం, పార్వతీపురం, శ్రీకాకుళం, విజయనగరం ఈ ప్రాంతాలు, అల్లూరి సీతారామరాజు జిల్లా ప్రాంతాల్లో అక్కడక్కడ పాలకొల్లు ఇలా మనకు ఈ ఆ ప్రాంతాల్లో అక్కడక్కడ కొన్ని కొన్ని చోట్ల మనకు పగటిపూట ఎండ పెరగడం, మధ్యాహ్న సమయానికి దట్టంగా మేఘాలు అనేవి అలుముకోవడం, కొన్ని కొన్ని చోట్ల మనకు తేలికపాటి జల్లులు అనేవి పడడం, ఇలాంటి అకాల వర్షాలు అనేవి మనం గత రెండు రోజుల నుంచి చూస్తున్నాం. ఈ రోజు కూడా మనకు అలా ఆ ప్రాంతాల్లోనే మనకు వర్షాలు అనేవి ఉంటాయి. దక్షిణాంధ్ర, రాయలసీమ జిల్లాలో అయితే వర్షాలు అనేవి అంతగా ఉండవు. జస్ట్ ఆకాశం అలా మేఘావృతం అవుతూ ఉండడం, కొంత మనకు ఆకాశం పాక్షికంగా మేఘావృతంగా మారడం అనేది కనిపిస్తుంది. ఇక శ్రీలంక దగ్గర ఉన్నటువంటి అల్పపీడనం ఉపరితలం ఆవర్తన విషయానికి వస్తే మనకు దాని యొక్క పూర్తి ప్రభావం అనేది మనకు దక్షిణ తమిళనాడు, దక్షిణ తమిళనాడు నుండి తీర ప్రాంత భాగాలంతటా మనకు ఉంటుంది. పూర్తి శ్రీలంకపై కూడా దాని ఇంపాక్ట్ అనేది ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంపై ప్రస్తుతం దాని ఇంపాక్ట్ అనేది రాబోయేటువంటి నాలుగు రోజుల వరకు కూడా ఫిబ్రవరి ఇరవై మూడు కానీ ఈ రోజు కానివ్వండి, ఇరవై నాలుగు కానివ్వండి, ఇరవై ఐదు, ఇరవై ఆరు తేదీల దాకా దాని యొక్క ఇంపాక్ట్ అనేది మనకు ఏమాత్రం ఉండదు. ఒకవేళ దాని యొక్క ఇంపాక్ట్ అనేది ఉన్నా కూడా మనకు ఆకాశం అనేది మేఘావృతం ఉండడం, తమిళనాడుకి చెన్నై సెంట్రల్కి సమీపంగా ఉన్నటువంటి ప్రాంతాల దగ్గర మనకు జల్లులు అనేవి తేలికపాటిగా పడేటువంటి పరిస్థితులు అనేవి మాత్రం కనిపిస్తున్నాయి. ఆ యొక్క ఉపరితల ఆవర్తన యొక్క ఇంపాక్ట్ అనేది మనకు దక్షిణ ఆంధ్రప్రదేశ్పై బలంగా ఉండడం, భారీగా వర్షాలు పడడం, ఇలాంటి పరిస్థితులు ఏవి కూడా కూడా మనకు రాబోయేటువంటి నాలుగు రోజుల్లో లేవని మనకు ఈ యొక్క మోడల్స్ ద్వారా, ఈ యొక్క ఇన్ఫర్మేషన్ ద్వారా తెలుస్తుంది. మనకు సమస్తం దాని యొక్క ఇంపాక్ట్ పూర్తిగా శ్రీలంక, దక్షిణ తమిళనాడు, గల్ఫ్ ఆఫ్ మన్నార్ ప్రాంతాలపై స్పష్టంగా ఉంటున్నట్టుగా ఈ యొక్క ఉపరితల ఆవర్తనం బలమైన అల్పపీడన యొక్క ఇంపాక్ట్ అనేది కనిపిస్తుంది. ఇదండి మనకు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వాతావరణ పరిస్థితులు రాబోయేటువంటి నాలుగు రోజులు ఉన్నటువంటి వాతావరణ పరిస్థితులు అనేది. నా వీడియో అనేది మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, ఇతరులకు షేర్ చేయండి. అలాగే Nellore weather man YouTube channel subscribe చేసుకోండి. Thanks for watching. Me Nellore weather man. అలాగే మార్చి ఎండ్ మొదటి వారం నుంచి తర్వాత నుంచి రెండో వారంలో మనకు అకాల వర్షాలు అనేవి రెండు తెలుగు రాష్ట్రాల్లో పెరగబోతున్నాయి. దాని గురించి కూడా రాబోయే వెదర్ రిలేటెడ్ అప్డేట్స్లో ఇస్తాను. Thanks for watching. Me Nellore weather man.